ఓం అస్మద్గురుభ్యో నమః.
మాట్లాడుకోవడానికి ఉండదు, పాడు ఉండదు, గంటలు గంటలు చదువుతుంటారు.
జనరంజని ఓం జనరంజన్యై నమః. సమస్త జనులు రంజింపజేయనది, ధనము కన్నా ప్రజలను సంతోషపెట్టినది మరి ఒకటి లేదు. అందువలన తల్లి జనరంజని.
కానీ
నిత్యప్రకాశిని ఐదో నామం. ఓం నిత్యప్రకాశిన్యై నమః.
చేసేవాడిని.
అయితే స్వామి దేవుడి కొంచెం రిలాక్స్ అయితే డాడీ.
లక్ష్మీ అనగా శోభ. శోభ కలిగిన ప్రతి వస్తువు లక్ష్మీప్రదం. శోభ అంటే కాంతి.
బాబా ఇప్పుడు వదిలేటట్లేడు అనుకుంటున్నా.
లక్ష్మీప్రదములైన వస్తువులే శోభ కలిగి ఉంటే ఆ తల్లి ఎంత శోభ కలిగి ఉంటుందో మనం ఊహించలేం.
నేను తులసమ్మ చుట్టూ తిరుగుతుంటే చిన్నప్పుడు ప్రదక్షిణాలు చేసేదాన్ని.
ఆరో నామం స్వప్రకాశ రూపిణి. ఓం స్వప్రకాశ రూపిణ్యై నమః.
అవును, తులసమ్మ కళ్ళు తిరుగుతున్నాయి, తులసమ్మ కళ్ళు తిరుగుతున్నాయి
తన యొక్క తేజస్సు తేజస్సు స్వరూపంగా కలదు.
తిరిగి వచ్చేసేది.
స్వ అనగా స్వర్గం, స్వర్గమనగా మిక్కిలి ప్రకాశము చేయనట్టి స్వర్గలక్ష్మి స్వరూపం కలదు.
ఆంజనేయ స్వామి చదివేదాన్ని ఎక్కువ. సుందరకాండ, ఆంజనేయ స్వామి స్తోత్రాలు, ఆంజనేయ స్వామి గుడి ప్రదక్షిణాలు ఇవన్నీ చేసేదాన్ని.
అంత అంతరాకాశంలో చిచ్చక్తిగా ఉంటూ జీవుల్లో కుండలిని శక్తిగా ఉంటూ తన ప్రకాశ స్వరూపాన్ని వ్యక్తం చేసే తల్లి.
నేను భర్త ఏమి కాకుండా
స్వస్తి. జయ శ్రీరామ్.